హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఆలూ పరాటా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ తప్పకుండా వేసి ట్రై చేయండి. ఎంత అంటే అంత టేస్టీగా ఉందండి. నేను ఫస్ట్ టైమే చేశాను, మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో పెడుతున్నాను. ఆలూ పరాటా చాలా రుచిగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా నేను చెప్పే టిప్స్తో ఫాలో అవుతూ చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని బంగాళదుంపలు, ఆలుగడ్డలు వేసుకొని ఉడికించుకోవాలండి. చక్కగా ఆలుగడ్డలు అనేవి నైంటీ పర్సెంట్ ఉడికిపోయా ఉడకాలండి. హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉడకకూడదు, నైంటీ పర్సెంట్ ఉడకాలి. చక్కగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం పిండి కలిపి పెట్టుకుందాము. పిండిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నూనె ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చక్కగా ఇదంతా కూడా చపాతీ పిండిలా ప్రిపేర్ చేసుకొని పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తూ ఇలా పిండి ముద్దను ప్రిపేర్ చేసుకున్న తర్వాత తడి క్లాత్ దాని మీద వేసి పెట్టుకోవాలండి. తప్పకుండా ఇది మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మనం పిండి ముద్ద మీద తడి తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆలుగడ్డలు ఉడికిపోయాయి, వాటిని తొక్క తీసేసుకోవాలి. ఉడికిన ఆలుగడ్డలు తొక్క తీసేసుకొని స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కారం, కారం పొడి, అందులోకి రుచికి సరిపడా ఉప్పు. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో, బంగాళదుంపలు ఆలుగడ్డలు అనేవి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి సరిపడా కారము, ఉప్పు, జీలకర్ర పొడి, అదే జీలకర్ర మెంతుల పొడి అండ్ ధనియాల పొడి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు చూడండి, వీలైనంత సన్నగా తరగాలి. అందులోనే కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. చక్కగా ఆ బంగాళదుంప స్మాష్ చేసుకున్న బంగాళదుంపలోకి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని అందులో సగం నిమ్మరసం పిండుకోవాలండి.
ఓన్లీ సగం ఒక్క నిమ్మరసం పిండుకోవాలి. హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే వన్ లెమన్ పిండుకోవచ్చు. చక్కగా ఇప్పుడు ఇవన్నీ కూడా బంగాళదుంపలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకున్న మనం ఇప్పుడు ఆలు పరాటాలోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి చక్కగా నానిపోయింది. తడిబట్ట వేసుకొని ఉంచుకోవడం వల్ల, మనం తడి క్లాత్ వేసుకొని ఉంచుకోవడం వల్ల పిండి ఆరిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ పరాటాలకి మాత్రం ఖచ్చితంగా అలా తడి క్లాత్ వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో కట్ చేసేసుకొని ఇలా ముద్దలు చేసుకొని పరాటాల చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇలా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా పూరి సైజు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ అందులో పెట్టేసి చక్కగా క్లోజ్ చేసుకోవాలి. స్టఫింగ్ లోపలికి నొక్కుతూ మనం అన్ని వైపులా స్టఫింగ్ లోపలికి నొక్కుతూ క్లోజ్ చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ అనేది లోపలికి నొక్కుతూ క్లోజ్ చేసుకోవాలి. చక్కగా మొత్తం క్లోజ్ చేసుకొని ఇప్పుడు దాన్ని పరాటాలాగా ఒత్తుకోవాలి. చక్కగా పొడిపిండి చల్లుకుంటూ పరాటాలాగా ఒత్తుకోవాలి. ఆలు స్టఫింగ్ లోపల పెట్టేసి చూడండి, మనం బొబ్బట్లు ఎలాగైతే చేస్తామో ఆ విధంగా ఇలా పరాటాలాగా ఒత్తుకోవాలి. అంతే అండి. ఒత్తుకొనేసి ఇలా పరాటాలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని కాల్చుకోవడమే. ఇప్పుడు మరో విధంగా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని అందులో ఆయిల్ అప్లై చేసేసి దానికి మనం పిండి ముద్ద తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ముందుగా పిండితో చూపించాను కదా, ఇప్పుడు ఆయిల్తో చూపిస్తున్నాను. చక్కగా లోపల స్టఫింగ్ పెట్టేసి మనం బొబ్బట్లు ఎలాగైతే చేస్తామో అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా బొబ్బట్లలాగా ఒత్తుతూ కూడా చేసుకోవచ్చు పరాటాలు అనేవి కూడా. చక్కగా పిండితో అలా పిండి పొడి పిండి చల్లుకుంటూ చేసుకోవచ్చు అండ్ బొబ్బట్లలా ఒత్తుకుంటూ కూడా చేసుకోవచ్చు అండి. చూడండి, రెడీ అయిపోయింది ఆలూ పరాటా. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా ట్రై చేయండి. స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసి ట్రై చేయండి. ఆలు స్టఫింగ్ అనేది ఆలు బంగాళదుంపలు మాత్రం చక్కగా బాగా ఉడకాలండి. ఉడకకపోతే ఇలా మధ్య మధ్యలో కనిపిస్తాయి మనకి, పరాటాల్లోకి బయటకు వచ్చేస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది ఆలు పరాటా. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.